ఓం శ్రీ పరమాత్మనే నమః. ఈరోజు అర్జున విషాదయోగము భగవద్గీత మొదటి అధ్యాయం విందాం. అందరూ భగవద్గీత చిన్న పుస్తకం దొరుకుతుంది, 10-12 రూపాయలకి లభిస్తుంది. ఆ పుస్తకాన్ని తెచ్చుకోండి. నేను ప్రతిరోజు ఈ శ్లోకం చెప్పినప్పుడు మీరు కూడా దాన్ని చూస్తూ మనసులో చదువుకుంటే ఆ శ్లోకం చదవడం వచ్చేస్తుంది. అలాగే దాని అర్థము తాత్పర్యము కూడా మీకు వివరిస్తాను. ఈరోజు మొదటి అధ్యాయంలో రెండవ శ్లోకము. సంజయ ఉవాచ, సంజయుడు పలికెను. నిన్న మనము విన్న శ్లోకము మొదటి శ్లోకములో ధృతరాష్ట్ర ఉవాచ ఏమని? సంజయ, కురుక్షేత్రములో ఏమి జరుగుతుంది వివరింపుము అని అడిగినప్పుడు సంజయుడు అంటూ ఉన్నాడు. సంజయ ఉవాచ. ఏముంది శ్లోకంలో? అందరూ ఆ బుక్ గాని ఉంటే మీరు కూడా మొదటి అధ్యాయంలో ఈ రెండవ శ్లోకాన్ని చూడండి. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇక్కడ దాని అర్థమేంటో విందాం. దుర్యోధనస్తథా, దుర్యోధనుడు అప్పుడు అని అర్థం. దుర్యోధనస్తథా అంటే దుర్యోధనుడు అప్పుడు, దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం. దృష్ట్వాతు అంటే ఏంటి అర్థం? చూసెను. పాండవానీకం వ్యూఢం, పాండవానీకం అక్కడ పాండవుల యొక్క మొత్తము సైన్యము యొక్క వ్యూహ రచన, వ్యూఢం అంటే ఏంటి? వ్యూహరచన. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం, పాండవుల యొక్క సైన్యము యొక్క వ్యూహ రచనను చూసిన దుర్యోధనుడు ఆచార్యముపసంగమ్య రాజా, ఆ రాజు దుర్యోధనుడు ఆచార్యముపసంగమ్య, ఆచార్య అంటే గురువుగారి దగ్గరికి వెళ్ళెను. ఈ కౌరవులు పాండవుల యొక్క గురువు ఎవరు? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళెను. వెళ్ళి వచనమబ్రవీత్, వచనం అబ్రవీత్, ఈ మాటలు అనెను, పలికెను. ఇప్పుడు అర్థమైందా? సంజయుడు ఈ విధంగా ధృతరాష్ట్రునితో అంటూ ఉన్నాడు. రాజా, ఆ సమయమున అంటే కౌరవులు పాండవులు యుద్ధ క్షేత్రములో చేరి ఉన్నప్పుడు దుర్యోధనుడు వ్యూహ రచనతో సమరమునకు సిద్ధముగా ఉన్న పాండవ సైన్యమును చూచి గురువైన ద్రోణుని దగ్గరకు వెళ్ళి ఇట్లు పలికెను అని సంజయుడు ధృతరాష్ట్రునితో అనెను. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఇది రెండవ శ్లోకం. ద్రోణాచార్యుడు పాండవులకు కౌరవులకు ధనుర్విద్య అంటే యుద్ధ విద్యలు నేర్పిన గురువు. ద్రోణాచార్యుడు భరద్వాజ మహాముని కుమారుడు. ఆయన తండ్రి దగ్గరే వేద వేదాంగాలు నేర్చుకుంటాడు. కానీ యుద్ధ విద్యలను పరశురాముడు దగ్గర నేర్చుకుంటాడు. అంటే పరశురాముడు శిష్యుడు ద్రోణాచార్యుడు. తరువాత కృపాచార్యుని చెల్లి కృపిని ఈ ద్రోణాచార్యుడు వివాహమాడతాడు. వీరి కుమారుడే అశ్వత్థామ. అంటే ద్రోణాచార్యుని కుమారుడు అశ్వత్థామ. అయితే ఒకరోజు ద్రోణాచార్యుడు తను చిన్నప్పుడు విద్యాభ్యాసము చేస్తున్నప్పుడు ద్రుపదుడు ఈయనతో పాటే ఆశ్రమములో విద్య నేర్చుకుంటాడు.
తరువాత ద్రుపదుడు తన రాజ్యానికి, పాంచాల రాజ్యానికి రాజవుతాడు. అయితే తన స్నేహితుడు అంటే విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు ద్రుపదునితో స్నేహం కారణముగా ద్రోణుడు ఈయన పాంచాల రాజ్యానికి వెళ్ళి ఏదైనా సహాయం చేయమంటాడు. ధనము, గోవులు ఏవో ఇవ్వమని అడుగుతాడు. దానికి ఈయన యొక్క దరిద్రాన్ని చూసి, అంటే పేదరికాన్ని చూసి హేళన చేసి అగౌరవపరిచి పంపించేస్తాడు. అది చాలా అవమానముగా భావిస్తాడు ద్రోణాచార్యుడు. ఇంకా ఆ బాధతో వచ్చేస్తూ ఉంటే మార్గమధ్యంలో కౌరవులు పాండవులు వారి రాజభవనము దగ్గర బంతితో ఆడుకుంటూ ఉంటారు. ఆ బంతి వెళ్ళి బావిలో పడిపోతుంది. ఇక పిల్లలందరూ గోల చేస్తూ ఉంటారు, ఆ బంతిని తీయడం ఎట్లా అని. ఈ ద్రోణాచార్యుడు చూచి తన దగ్గర ఉన్న ధనస్సుతో ఆ బంతికి బాణాన్ని ఒక్కొక్కటిగా గుచ్చి దాన్ని పైకి తీస్తాడు. ఇది భీష్ముడు గమనిస్తాడు. ఇంతటి విలువిద్యా ప్రావీణ్యమున్న ఈ స్వామి ఎవరు అని దగ్గరికొచ్చి చూస్తే ఆయన ద్రోణుడు. భీష్ముడు ఈయన్ని గుర్తుపట్టి, నీలో ఎంత విలువిద్య ఉందా, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అని మాటల కలుపగా, నేను పరశురాముడి శిష్యుడిని, ఇలా కృపాచార్యుని యొక్క భావమరిదిని అని తనకు తానుగా పరిచయం చేసుకున్నాక, సరే నువ్వు మా ఆస్థానంలో ఉండి పాండవులకు కౌరవులకు యుద్ధ విద్యలు నేర్పు అని ఆయన్ని అక్కడ ఆచార్యునిగా నియమిస్తాడు భీష్ముడు. తరువాత భీష్ముడు కౌరవులు పాండవులకు యుద్ధ విద్యలు నేర్పిన తరువాత ద్రుపదుని పైన గురుదక్షిణగా ఆయన్ని బంధించి తీసుకురమ్మని చెబుతాడు. తర్వాత అర్జునుడు వెళ్ళి తనని బంధించి తీసుకొస్తాడు. ఇది ద్రోణాచార్యుని యొక్క చిన్న స్టోరీ.
ఈ ద్రోణాచార్యుడే కౌరవులు పాండవుల యొక్క గురువు అన్నమాట. దుర్యోధనుడు యుద్ధ సమయంలో పాండవుల సైన్యాన్ని చూచి ద్రోణాచార్యుని దగ్గరికే వెళ్ళి ఇలా అంటాడు. ఏమన్నాడు అనేది రేపు మనము నెక్స్ట్ శ్లోకంలో విందాం. అందరూ భగవద్గీతను వినండి, ఆనందాన్ని, ఆయురారోగ్యాల్ని, ప్రశాంతతను పొందండి. ధన్యవాద్. ఓం. జై శ్రీకృష్ణ.